ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో నీచభంగ రాజయోగం, ఏ గ్రహాలు ఎక్కడ కలిస్తే నీచభంగ రాజయోగము అవుతుందో ఈరోజు మనం జాతకంలో తెలుసుకుందాం. దాన్ని ఉపయోగాలు కూడా మనము తెలుసుకుందాం. గురుకి కర్కాటక రాశి ఉచ్చరాశి, అదేవిధంగా కుజునికి కర్కాటక రాశి నీచరాశి. గురుడు కర్కాటక రాశిలో ఉండి అక్కడనే కుజుడు ఉన్నా అది నీచంలో ఉంటుంది, నీచభంగ రాజయోగము. అదేవిధంగా కన్యరాశి శుక్రునికి నీచరాశి, అదేవిధంగా కన్యరాశి బుధునికి ఉచ్చరాశి. బుధుడు శుక్రుడు ఆ రాశిలో కలిసి ఉన్న నీచభంగ రాజయోగము. అదేవిధంగా తులారాశి రవికి నీచరాశి, తులారాశి శనికి ఉచ్చరాశి. కాబట్టి శని అక్కడ ఉండి రవి అక్కడ ఉంటే అది నీచభంగ రాజయోగము. అదేవిధంగా గురుకి మకర రాశి నీచరాశి, కుజునికి మకర రాశి ఉచ్చరాశి. కుజుడు గురువు అక్కడనే ఉంటే దాన్ని నీచభంగ నీచం చెంది రాజయోగము అవుతుంది. అదేవిధంగా మీనము శుక్రునికి ఉచ్చరాశి, అదేవిధంగా బుధునికి మీనము నీచరాశి. ఈ రెండు బుధ శుక్రుడు కలిసి మీనంలో ఉంటే దాన్ని నీచభంగ రాజయోగము అంటారు. అదేవిధంగా మేషము శనికి నీచరాశి, రవికి ఉచ్చరాశి. కాబట్టి శని రవి కలిసి అక్కడున్న నీచభంగ రాజయోగము. ఒక రాశిలో ఒక గ్రహము ఉచ్చలో ఉండి ఒక గ్రహము నీచంలో ఎక్కడైతే కలుస్తుందో దాన్ని నీచభంగ రాజయోగము అంటారు. ఇది ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ ఏమిటయ్యా అంటే, ఇప్పుడు రవి తులరాశిలో నీచంలో ఉన్నాడు, కానీ ఆ రాశ్యాధిపతి శుక్రుడు మీనంలో ఉచ్చలో ఉన్నాడు. ఇలా ఉన్న దాన్ని నీచభంగ రాజయోగము అంటారు. మేషంలో శని నీచంలో ఉన్నాడు, కానీ ఆ రాశ్యాధిపతి కుజుడు మకరంలో ఉచ్చలో ఉన్నాడు. దాని కూడా నీచభంగ రాజయోగము అంటారు. అదేవిధంగా వృషభంలో చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కర్కాటకలో కుజుడు నీచంలో ఉన్నాడు. దాని కూడా నీచభంగ రాజయోగం అంటారు. ఎక్కడైతే గ్రహము నీచం పొందుతుందో ఆ రాశ్యాధిపతి ఉచ్చలో ఉంటే కూడా నీచభంగ రాజయోగం కిందికి వస్తుంది. ఇక్కడ అదేవిధంగా చంద్రుడు ఇక్కడ నీచంలో ఉన్నాడు. చంద్రుడితో సొంత రాశి కుజుడు అక్కడనే ఉన్న నీచభంగ రాజయోగం, లేదా కుజుడు మకరంలో ఉన్న నీచభంగ రాజయోగం. అదేవిధంగా గురువుకు మకర రాశి నీచ రాశి. అదే మకర రాశి అధిపతి శని తులలో ఉండి ఉంటే అది ఉచ్చరాశి అవుతుంది. శనికి రాశి అధిపతి ఉచ్చలో ఉన్నాడు కాబట్టి అది నీచభంగ రాజయోగము. ఈ నీచభంగ రాజయోగంలో పుట్టిన జాతకులు ఎవరైనా ఫస్ట్ బీదవానిగా పుట్టి తర్వాత ఎదిగి తన అంచెలంచెలుగా ఎదిగి వాళ్ళు రాజులుగా, ప్రభులుగా పేరు ప్రతిష్టలు, కీర్తులు వస్తాయన్నమాట ఈ నీచభంగ రాజయోగం వలన. ఈ నీచభంగ రాజయోగం ఎవరెవరి జాతకంలో ఉందంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి జాతకంలో ఇక్కడనే చంద్రుడు నీచమై అక్కడనే కుజుడు ఉండడం, లగ్నం ఎప్పుడైనా లగ్నం అయింది, అది నీచభంగ రాజయోగం. అని అది చంద్ర కుజచంద్ర యోగము, అదేవిధంగా చంద్రమంగళ యోగము, అదేవిధంగా నీచభంగ రాజయోగము, అదేవిధంగా రుచిక యోగము. ఈ మూడు యోగాలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జాతకంలో చూడవచ్చు. అదేవిధంగా మనము తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జాతకం కూడా చూడవచ్చు. మేష లగ్నము, లగ్నంలో శని నీచంలో ఉన్నాడు. కానీ ఆ రాష్ట్రాధిపతి 10 కేంద్ర స్థానంలో ఉచ్చలో ఉన్నాడు. కాబట్టి దాని నీచభంగ రాజయోగము. నీచభంగ రాజయోగము తన ప్రాంతం కాకుండా ఇతర ప్రాంతాలకు తోన పోటీ చేసి గెలిచి తాము ప్రభులు, రాజులు, ముఖ్యమంత్రులు అయ్యే యోగము ఈ నీచభంగ. ఇలాంటి గ్రహస్థితి కలిగినప్పుడు ఆ జాతకుని చక్రవర్తి అయి యోగ మహాయోగ భోగములతో ప్రపంచంలో ఒక చక్రవర్తి వెలిగి పోతారు. ఇలాంటి జాతకులను నీచభంగ రాజయోగము అంటారన్నమాట. ఈ మహాపురుష పంచమహాపురుష యోగము తర్వాత గజకేసరి యోగము, నీచభంగ రాజయోగము ఇంతటి పేరు ప్రఖ్యాతలు తెస్తుంది. ఈ జాతకంలో నీచభంగ రాజయోగము, నీచం చెంది అది భంగమై తన రాజయోగాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే నీచంలో ఉన్న గ్రహం అదే ఆ రాశ్యాధిపతి ఉచ్చలో ఉన్నప్పుడు అది నీచాన్ని భంగం అంటే అది తొలగించి రాజయోగాన్ని ఇస్తుంది. అదే దాన్ని నీచభంగ రాజయోగము అని అంటారన్నమాట. ఇలా మనము నీచభంగ రాజయోగము ఉన్న జాతకులు గొప్ప వ్యక్తులుగా వెదిగి సామాన్య కుటుంబంలో జన్మించి కూడా గొప్ప వ్యక్తులుగా అయ్యే యోగము ఇది నీచభంగ రాజయోగము. ఇంకా జాతకంలో యోగాల గురించి, జాతకంలో యోగాలు 400 యోగాలు ఉన్నాయి. అందులో 40 యోగాలు ముఖ్యమైన యోగాలు. అందులో పంచమహాపురుష యోగాలు ముఖ్యమైన 5, పంచ అంటే 5. తర్వాత గజకేసరి యోగం, నీచభంగ రాజయోగము, లక్ష్మీనారాయణ యోగము, ఇవన్నీ గొప్ప గొప్ప యోగాలన్నమాట. అయితే మనము ఈరోజు నీచభంగ రాజయోగం గురించి తెలుసుకుందాము. వచ్చే వీడియోలో గజకేసరి యోగము గురించి ఈ 400 యోగాల్లో మంచి యోగాలు ఒక 40-50 ఉన్నాయి, అవి మనము తెలుసుకుందాం.